మునుగోడు మండల స్థానిక సత్యం ఫంక్షన్ హాల్లో ఈరోజు మునుగోడు మండల అధ్యక్షులు పెంబల జానయ్య ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ పార్లమెంట్ సభ్యుడు బుర్రా నర్సయ్యగౌడ్ మరియు జిల్లా అధ్యక్షులు నాగ హర్షిత్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు దర్శనం వేణు, జిల్లా కార్యదర్శి బుడగ అశోక్ గౌడ్, జిల్లా అధికారుల ప్రతినిధి మాదకొండ నరేందర్ గౌడ్, మండల అధ్యక్షుడు చెల్లెటి బ్రహ్మచారి, మోర్చా మండల ప్రధాన కార్యదర్శి కొండ మల్లేష్ నాయకులు, రాష్ట్ర మండల ప్రధాన కార్యదర్శి ఒడిగ స్వామి, పోలే వెంకటేశ్వర్లు నాయకులు, మండల నాయకులు మరియు కార్యకర్తలు తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్యంగా బుర్ర నర్సయ్యగౌడ్ మాట్లాడుతూ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూముల్ని అమ్ముకుంటున్నారని, అక్కడ నివసించే వన్య ప్రాణులకు ఇబ్బంది కలుగుతూ వాటి నివాసం కోల్పోయి జన సంచారంలో తిరుగుతున్నాయని, యూనివర్సిటీ భూములను అమ్మకూడదని, ప్రస్తుతం రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దించేంత వరకు భారత జనతా పార్టీకి ప్రజలు వెన్నంటే ఉంటారని ప్రతి కార్యకర్త ముందుకు రావాలని కోరుకున్నారు.
అందుకొరకు ఈ కబ్జాదారులు అన్నీ బయటపడతాయని భయంతో ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ నిజంగా ఇక్కడ 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఎన్నుకున్నారు. ప్రజలు మీరు గుర్తించాలి, మీరు వేసే ప్రతి ఓటు కాంగ్రెస్కు. ఈ కాంగ్రెస్ నాయకులు ఓటేస్తే మా దేశానికి వెన్నుపోటు పొడిచే వాళ్ళు వీళ్ళందరని మీరు గుర్తుపెట్టుకోవాలని వాళ్ళు ఆర్టికల్ 370 వ్యతిరేకించారు, ట్రిపుల్ తలాక్ వ్యతిరేకించారు, వక్ఫ్ బోర్డు సవరణ వ్యతిరేకించారు, సిఏఏ బిల్లును వ్యతిరేకించారు. భారతదేశానికి వెన్నుపోటు పొడిచేది ప్రథమ ముందుబాటులో ఉండేది రాహుల్ గాంధీ మరియు కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఇక తెలంగాణకు వస్తే ఏంటంటే, ఇక తెలంగాణది ఎట్లా ఉందంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దానికి ప్రధాన అపోజిషన్ ప్రజలే, ఇక మేము చెప్పనక్కర్లేదు. నాకు అనిపిస్తుంది మహాభారతంలో శకుని పాత్ర.
Okay sir.
Modi గారు గత 10 సంవత్సరాల్లో అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాల్లో నడిపిస్తూ భారతదేశాన్ని అగ్రగామి దేశంగా తీర్చిదిద్దటానికి వారి యొక్క ప్రయత్నం ఫలితాలు ఇస్తుంది. ఇప్పటికే ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయినా త్వరలోనే $5 ట్రిలియన్ 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుకునే విధంగా ముందుకెళ్తుంది. ఇదివరకు అసాధ్యమని ఎవరు టచ్ చేయడానికి భయపడ్డ ఆర్టికల్ 370 రద్దు చేశారు. ట్రిపుల్ తలాక్ బిల్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సిఏఏ అమలు చేశారు. 600 సంవత్సరాల వివాదం ఉన్నటువంటి అయోధ్యని నిర్మించి అది కూడా ఒక చుక్క రక్తం బొట్టు పారకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ప్రపంచంలోనే అత్యధిక సంపద ఉన్న వాక్ మా యొక్క ముస్లిం సోదరుల యొక్క ప్రాపర్టీ, భారతదేశ ఘనత. Even Saudi Arabia, Turkey, Pakistan, Iraq, Iran అక్కడ కూడా ఇన్ని ఆస్తులు లేవు. అది భారతదేశం యొక్క ఘనత. కానీ దురదృష్టవశాత్తు 75 సంవత్సరాలుగా ఒక వక్ఫ్ బోర్డులో తిష్టవేసినటువంటి కాంగ్రెస్ నాయకులు, అవినీతి పరులు, పందికొక్కుల్లాగా వక్ఫ్ బోర్డు ఆస్తులు మొత్తం దిగమింగారు. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్రంలో 77,000 ఎకరాల వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ ఉంటే 57,000 ఎకరాలు పత్తా లేదు. 1,20,000 కోట్ల దేశంలో వక్ఫ్ బోర్డు ఆస్తులుంటే దాని నుంచి వచ్చే ఆదాయం కేవలం కోటి రూపాయలు సంవత్సరానికి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకించినటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ ఈ 57,000 ఎకరాల్లో అత్యధికంగా కబ్జా చేసింది వీళ్ళే. ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, private hospitals, private function halls, private multi star buildings, private commercial complexes, private Madina లాంటి కమర్షియల్ కాంప్లెక్స్ మొత్తం వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ. అనుభవించేది ధనికులు, నవాబులు, కానీ పేదలు, ముస్లింలో వెనుకబడ్డ వర్గాలు, మహిళలకు వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ వల్ల ఇంతవరకు ఒక్క నయా పైసంతా బెనిఫిట్ కాలేదు. ఈరోజు మోడీ గారు తెచ్చిన సవరణ తర్వాత ఒక్కొక్కళ్ళని ఏరి ఎవరైతే కబ్జా చేసిండ్రో వాళ్ళని వెతికి పట్టుకొని కక్కిచ్చి ఆ యొక్క సంపద పేద ముస్లింలకు, బ్యాక్వర్డ్ ముస్లింలకు, మహిళా ముస్లింలకు దక్కే విధంగా చేయటమే మా కర్తవ్యం. ఇక తెలంగాణలో ప్రభుత్వాన్ని గురించి చెప్పడం కూడా వేస్టే. ఇది అష్టదరిద్రం. ఈ అష్టదరిద్రం పట్టింది మనకు. అష్టవంక్ర వక్ర ప్రభుత్వం అష్ట దరిద్రం పట్టింది. అన్ని రంగాల్లో వైఫల్యమైంది. కరువు వచ్చింది, ఈ వేసంగి పంటలు వచ్చినాయి, ఒక అడిగే దిక్కు లేదు, కొనే దిక్కు లేదు, నీళ్ళకి దిక్కు లేదు. మొత్తం అరణ్య రోదంలో హెచ్సియు భూముల్లో, దాంట్లో భూముల్లో నెమలలు, జింకలు బాధపడుతుంటే ఆ భూముల కబ్జా తప్పితే మిగతా అది ఏమి లేదు. ఈ ప్రభుత్వాన్ని బొందబెట్టే వరకు ప్రజలు ఊరుకోరు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, వాత పెడదామా, బీజేపీకి అవకాశం ఇద్దామని వెయిట్ చేస్తున్నారు. Thank you.